నగరపాలక సంస్థ కార్యాలయం ఎదురుగా తాగుబోతుల వీరంగం విస్మయానికి గురి చేస్తుంది. ఒక్కసారి మీరు ఈ వీడియో చూడండి. వాళ్ళు గుంపులు గుంపులుగా ఉండి రోడ్డు మీదే పెద్ద పెద్ద అరుపులు కేకలతో తాగేసి దెబ్బలాడుకుంటుంటే అడిగే నాదుడే లేడు. ఎందుకంటే ఆదివారం, పైగా నగరపాలక సంస్థ అధికారులు కావచ్చు, ఎవరు కూడా డ్యూటీలో ఉండే పరిస్థితి లేదు. కానీ దగ్గరలో 3 టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది. పోలీస్ స్టేషన్ దగ్గర కూడా భయం అనేది లేకుండా వాళ్ళు తాగేసి ఇలా రోడ్డు మీదే పెద్ద పెద్ద కేకలు పెట్టుకోవడం, బిగ్గరగా అరవడం, కొట్టుకోవడం లాంటివి చూపరులను విస్మయానికి గురి చేస్తున్నాయి. ఎందుకంటే సిటీ మధ్యలో అటు 3 టౌన్ పోలీస్ స్టేషన్, ఇటు నగరపాలక సంస్థ ఎదురు సుమారుగా పోలీస్ స్టేషన్ అయితే కొంచెం దూరం ఉంటుంది. నగరపాలక సంస్థ మెయిన్ గేట్ ఎదురుగానే ఈ సన్నివేశం చోటు చేసుకుంది. ఎక్కడ ఎలాగుంటే ఇక మిగిలిన ప్లేసుల్లో ఎలా ఉంటుంది, శాంతి భద్రతలకు విఘాతం ఏ విధంగా కలుగుతుంది అనేది అధికారులు ఖచ్చితంగా ఆలోచించాలని, ఖచ్చితంగా ఈ నిరాశ్రయులో, యాచకులో మరెవరైనా వీళ్ళని ఇక్కడ నుండి పంపించేస్తేనే కానీ నగరం ప్రశాంతంగా ఉండే పరిస్థితి ఉండదని పలువురు సూచిస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.